ఇంటికి, ఇంట్లోని గదులకు వాస్తు ప్రకారం తలుపులు ఎటువైపు ఉండాలో తెలుసుకుందాం. ఇంటి నిర్మాణం వాస్తుతో కూడుకుని ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఎంతో జాగ్రత్తగా వాస్తును అనుసరిస్తూ నిర్మాణం చేయిస్తారు. అయినప్పటికీ ఎక్కడో ఒక చోట తప్పులు జరగడం, వాటి వల్ల ఇబ్బందులు తలెత్తడం అనేవి జరుగుతుంటాయి. ఈ రోజుల్లో చాలా మంది వాస్తును అనుసరించకుండానే కట్టేస్తున్నారు. వాస్తు ప్రకారం బెడ్రూమ్ తలుపులు ఎటువైపు ఉండాలనే విషయంలో చాలా మందికి అవగాహన లేదు. హాల్కు తలుపులు ఉత్తరం వైపు ఉండాలి. ప్రతి గదికి తలుపులు అవసరమవుతాయి. అవి మనిషి రాకపోకలకు ఇబ్బంది కలిగించకుండా ఉండాలి. ఉత్తరమీశాన్యం దిక్కులో గది తలుపు లోపలికి వెళుతుంటే ఎడమైపు ఉండాలి. దక్షిణమాగ్నేయంలో గది తలుపులు కుడివైపు ఉండాలి. అంటే మనకున్న గది వైశాల్యాన్ని బట్టి ఉంటుంది. ఒకటే తలుపు పెట్టుకోవాలనుకున్న వారికి సంబంధించిన విషయం ఇది. గదికి రెండు తలుపులు పెడుతున్నట్లయితే ఎటువంటి ఇబ్బంది తలెత్తదు. ఎందుకంటే ఎక్కడివి అక్కడే అమరి ఉంటాయి. హాల్కు రెండు తలుపులు ఉండాలి. అవి కూడా ఉత్తరం వైపు ఉండాలి. డ్రైనేజీ రాని చోట సెప్టిక్ ట్యాంక్ తూర్పు దిక్కుకు మధ్యలో లేదంటే ఉత్తరం దిక్కుకు మధ్యలో సెప్టిక్ ట్యాంక్ అనేది డ్రైనేజీ రాని చోట పెట్టాలి. ఇంట్లో ఎలా పడితే అలా గోతులు తవ్వలొద్దు. చాలా మంది ఇంటికి వాయువ్యమాగ్నేయం దిశలో సెప్టిక్ ట్యాంకు కడుతుంటారు. కానీ వాటి వల్ల రోగాలు వస్తాయి. ఒకవేళ రెండు సెప్టిక్ ట్యాంకులు కావాలనుకున్నవారు ఒకే ప్రదేశంలో వీటిని నిర్మించుకోవాలి. రెండు కట్టుకోవచ్చు, కానీ మన అవసరాలకు సరిపడా ప్రదేశం ఉండదు. ఎందుకంటే బోరు, నీటి సంపు ప్రతి ఇంటిలో ఉంటాయి. వాటి వల్ల స్థలం సరిపోదు. తూర్పు వైపు గోడ బయట కేంద్రంలో ఏర్పాటు చేసుకోవడం ఉత్తమం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.